Audio Jungle.
ముందుగా C5 black భక్తులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. దిగ్విజయంగా ఇప్పుడు ఈ 9 రోజుల నుంచి పూజలు అవి నిర్వహిస్తున్నామండి. ఇంకా 2-3 డేస్లో నిమజ్జనం ఉన్నది. యాక్చువల్గా 17 తారీఖు నిమజ్జనం చేద్దాం అనుకున్నాము. ఆ రోజు మంగళవారంతో మా భక్తుల మనోభావాల కోరిక మేరకు బుధవారం రోజు మేము నిమజ్జనం చేయడం జరుగుతుంది. ఎటువంటి ఇబ్బందులు లేకుండా పీస్ఫుల్గా గణేష్ ఉత్సవాన్ని ఇన్ని రోజుల నుంచి జరుపుకుంటున్నాను. ఇక ముందు కూడా ఫ్యూచర్లో కూడా రకరకాల ఉత్సవాలు చేసుకుంటూ అదేవిధంగా గణేష్ ఉత్సవాన్ని ప్రతి సంవత్సరం కూడా పెట్టుకోవడం జరుగుతుంది. Thanks అండి.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇక్కడ C5 బ్లాక్లో జరుగుతున్న గణేష ఉత్సవాలు చూస్తుంటే చాలా ముచ్చటేస్తుంది. అందరూ ప్రతిరోజు పూజల్లో పాల్గొని దిగ్విజయంగా సక్సెస్ఫుల్ చేస్తున్నారు.
అందరికీ నమస్కారం అండి. సి బ్లాక్ మరియు C5 black ప్రతి ఒక్క కుటుంబానికి వినాయక చవితి శుభాకాంక్షలు. మేము డైలీ అక్కడ డివోషనల్గా గణపతికి ఏం కావాలో మేము ఆ సేవ తలుచుకున్నాము. మేము ఇక్కడ ఉన్నది కేవలం సేవ కోసమే. సో ఎవ్రీ ఇయర్ మేము ఇలాగే కంటిన్యూ అయ్యి ముందుకు వస్తూ మా బ్లాక్లో ఉన్న ప్రతి ఒక్కరు ఫ్లాట్ ఓనర్స్ కానీ రెంటర్స్ కానీ మేము ఒక కుటుంబంగా భావించి మేము ఇక్కడ వినాయకుడిని నిలబెట్టుకోవడం జరిగింది. ఇలాగే ఆ గణపతి దీవెనలతో ప్రతి సంవత్సరం ముందుకెళ్ళి ఇంకా గ్రాండ్గా సెలబ్రేషన్ చేసుకోబోతున్నాం. Thank you.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురువే దేవ సర్వకార్యేషు సర్వదా అని చెప్పి ganesh నవరాత్రులు విజయవంతంగా సహభావన టౌన్షిప్లో జరుపుకుంటున్నారు. ఇక్కడ నాగోల్ బండ్లగూడ సహభావన టౌన్షిప్లో ఏ, బి మరియు సి బ్లాక్ ఆధ్వర్యంలో గణనాథుని నవరాత్రోత్సవాలు విజయవంతంగా నిర్వహిస్తున్నారు. ఇక్కడ అధ్యక్ష కార్యదర్శుల ఇక్కడ ఉన్న అపార్ట్మెంట్ వాళ్ళతోని ఘనంగా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు మహా అన్నదాన కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. ఇక్కడ అన్నదానంతో పాటు ఇక్కడ ఉన్న టౌన్షిప్లో ఉన్న ప్రతి ఒక్కరికి అన్నదానం చేయిస్తున్నారు. దానిలో భాగంగా ఇక్కడ ఉన్న అధ్యక్ష కార్యదర్శులు ఏ విధంగా నిర్వహిస్తున్నారు, ఈ గణనాథుడు పండగే కాదు, బోనాలు కానీ, తర్వాత నవరాత్రి ఉత్సవాలు కానీ, దసరా ఉత్సవాలు కానీ ఒక కుటుంబ సభ్యుల వలె మీరు జరుపుకుంటామని చెప్పి వాళ్ళు కూడా చెప్తారు. వారి విషయాలు మనం తెలుసుకుందాం. ఇక్కడ మనతో పాటు ప్రెసిడెంటు, కార్యదర్శులు వాళ్ళు ఉన్నారు. సార్, మీరు చెప్పండి, ఏ విధంగా ఇక్కడ టౌన్షిప్లో మీరు ఏ విధంగా నిర్వహిస్తున్నారు?
ముఖ్యంగా ఇక్కడ వచ్చిన సి బ్లాక్ ఓనర్లకి, రెసిడెంట్లకి అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ముఖ్యంగా ఇది మన రెండో సంవత్సరం ఇది ఇంత వైభవం జరుపుకోవడం. దీనికి ఒక మన అసోసియేషన్ అనేది ఒకటి ఫామ్ చేసిన సపరేట్గా సి బ్లాక్ ఉత్సవ కమిటీ పేరు రిజిస్ట్రేషన్ చేసి దానికి ఒక బాడీని క్రియేట్ చేసామండి. ఆ బాడీ ఆధ్వర్యంలో చాలా చాలా వైభవంగా చేస్తున్నారు. మా దగ్గర కూడా మా ప్రజలు కూడా చాలా బాగా సహకరిస్తున్నారు. ఈ వినాయక చవితితో పాటు మేము నవరాత్రులు కానీ, బతుకమ్మలు కానీ, శ్రీరామనవమి కానీ అన్ని చాలా చక్కగా చేసుకుంటున్నాము. సో అందరికీ చాలా ధన్యవాదములండి. అలాగే మా సి బ్లాక్ ప్రజలందరికీ కూడా ఆ వినాయకుని ఆశీస్సులు ఉండాలని చెప్పేసి, అందరూ ఆయురారోగ్యాలు చల్లగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నామండి. ధన్యవాదాలు.
ఆ ఉత్సవ కమిటీ సభ్యులు మీ ఉత్సవ
ఈ సహభావన టౌన్షిప్లో లాస్ట్ ఇయర్ స్టార్ట్ అయినటువంటి మా ఉత్సవ కమిటీ లాస్ట్ ఇయర్ గణపతితో స్టార్ట్ అయింది. దాని తర్వాత మేము దుర్గా నవరాత్రులు చేశాము. దాని తర్వాత ప్రతి ఒక్క పండుగను ఘనంగా నిర్వహించుకుంటూ వచ్చి మొదటి సంవత్సరం కంప్లీట్ చేసుకొని రెండవ సంవత్సరంలో అడుగుపెట్టు ఈరోజు కూడా ఒక 2000 మందికి అన్నదానాన్ని ఏర్పాటు చేశాము. ఫ్యూచర్లో కూడా ఇంకా ఎక్కువ ఘనంగా నిర్వహిస్తామని మా ఉత్సవ కమిటీ తరఫున అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you.
అందరికీ నమస్కారము. సి బ్లాక్ ఓనర్లకి నివాసుల నుండి పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు. అదేవిధంగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మేము గత 1.5 ఇయర్ నుండి అన్ని కార్యక్రమాలు, అన్ని పండుగలు, కులాలకు మతాలకు అతీతంగా అన్ని పండుగలు చాలా మా ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో చాలా ఘనంగా జరుగుతున్నాయి. ప్రజలు కూడా మాకు విపరీతంగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. చందా రూపంలో కానీ, ధన రూపేణా కానీ, వస్తు రూపేణా కానీ అన్ని రకాల సహాయ సహకారాలతోటి వాళ్ళ అండదండలతోటి మేము అన్ని కార్యక్రమాలు విజయవంతం చేసినాము. ఈరోజు అన్నదాన కార్యక్రమానికి భారీ ఎత్తున జనాలు మీ మీడియా మిత్రుల ద్వారా కూడా చూస్తున్నారు. ఆర్జీ టీజీ మీడియా మిత్రులకు కూడా ప్రత్యేక special thank you. Owner Vidyasagar Rao గారికి మన రెసిడెంట్ అయినందుకు మాకైతే చాలా హ్యాపీగా ఉంది. Thank you so much sir. మీరు భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు మా కమిటీ కానీ మన సహభావన టౌన్షిప్లో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా మన సి బ్లాక్ నివాసం ఉండే వాళ్ళకి వినాయకుని ఆశీస్సులు ఎల్లప్పుడూ అన్ని దేవుళ్ళు కులాలు అందరికీ ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయని, ఉంటుందని, దేవుని కృప కలుగుతుందని తెలియజేస్తున్నాం. Thank you.
ఈరోజు గణనాథుని 8వ రోజు ఘనంగా మేము మహా అన్నదానం అనేది చేస్తూ ఉన్నాము. ప్రజలు కూడా చాలా ఎక్కువ మంది గ్యాదర్ అయ్యారు. చాలా సంతోషం. అందరూ కూడా హ్యాపీగా పాల్గొన్నందుకు అట్లానే మా ఉత్సవ కమిటీ వారు కానీ, మా సి బ్లాక్ అసోసియేషన్ కానీ చాలా కష్టపడి చాలా హ్యాపీగా హెల్తీగా ముందుకెళ్తా ఉన్నాము. ఇంకా మిగతా ఉన్నటువంటి 4 రోజులు కూడా ఇలాగనే జరగాలని గణనాథుని మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు సహభావన టౌన్షిప్లో సి బ్లాక్లో అత్యంత వైభవంగా మన గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో అత్యంత చాలా బ్రహ్మాండంగా ఏర్పాటు చేయడం, అన్నదాన కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున ఏర్పాటు చేసిన కమిటీ సభ్యులందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ప్రజలందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని, వర్షాలు కురవాలని, రాబోయే రోజుల్లో అందరు ప్రజలు హ్యాపీగా ఉండాలని ఆ భగవంతుని గణనాథుని కోరుకుంటూ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఇక్కడ జరుగుతున్న వైభవాన్ని బట్టి మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ మనము ఒక నవరాత్రి ఉత్సవాలు కాదు, దసరా ఉత్సవాలు కూడా మేము ఇక్కడ ఉన్న టౌన్షిప్ అందరం కలిసి మేము ఘనంగా నిర్వహిస్తామని చెప్పి ఇక్కడ ఉన్న అధ్యక్షులు, కార్యదర్శులు వారి అందరి సహాయ సహకారాలతో మేము అన్ని పండుగలు కూడా ఘనంగా నిర్వహిస్తామని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. ఈరోజు మహా అన్నదాన ప్రసారం కూడా ఇక్కడ జరుగుతుంది. దాంతో భాగంగా మేము ఆ శోభాయాత్రను కూడా ఘనంగా నిర్వహిస్తామని చెప్పి ఇక్కడ ఉన్న కమిటీ సభ్యులు చెప్తున్నారు.